ఏమబ్బా సారు,
ఎట్లా మళ్ళీ ఎట్లా చేస్తాము? ఆలోచన చేయి కొంచెం.
ఏం చేయమంటావు, చేద్దాము, మనమేమో వెనకబడిపోతుంది.
మనము డబ్ డబ్బులు సంపాదించేది ఆలోచన చేయి, మార్గం చూడు.
అదే డబ్బులు తప్ప. లే లే లే, నాకైతే ఒక ఆలోచన వచ్చింది, I thought.
ఏందది?
ఏం లేదు, ఆ బండలు ఉన్నాయి కదా, ఆ బండలు అమ్మేద్దాం, ఆ వ్యాపారం పెట్టుకుందాం పదా మరి.
అట్లంటావా?
అదిగో పదా, అడిగి పోదాం పా.
అబ్బా అది బండనంటే ఎట్లా చేస్తావు? పోదాంపా, చూద్దాంపా.
ఏం లేదు, నేను చెప్తా చూడు, బండలు ఎట్లా అమ్మడుపోవాలి అనేది.
ఆడికి పోయి
దానిలో ఒక యాభై వేలు అరవై వేలు అప్పు చేసినా సరే దాదాపు అంటే ఓ ముక్కలు తులం బంగారం తీసుకొని దానిలో పెడదాం.
బంగారు పెట్టాలా లోపల?
పెడితే వచ్చేవాడు ఎవరైనా సరే కస్టమర్ అది చూసి వాడు కంపల్సరీ కొనుక్కుంటాడు, బంగారం కోసమైనా కొనుక్కుంటాడు. కాబట్టి మనం పోయి ఆ పని చేద్దాం పదా పదా.
పోదండి. అవును, ఇప్పుడు వానికి ఆ బండల బంగారం అని చెప్పని వానికి ఎట్లా తెలుస్తుంది?
ఆ బండల్నే బంగారం ఉంది కదా, దాన్ని చూపించే అమ్ముదాము, వాడు ఆశపడి తీసుకుంటాడు.
కాకి బంగారం అంటాడేమని వాడు?
కాకి లేదు కూకు లేదు, బంగారం బంగారమే, మెరుస్తుంది దగ దగ తెలిసిపోతుంది.
లేదా? సరేపా చేద్దాంపా, చూద్దాంపా, ప్రయత్నం చేద్దాంపా.
సరేనా మరి?
సరేపా సరేపా,
అంతే మరి. ఎవరు మనం పైనకి రావాలంటే ఎవరిని దొక్కల్లా, ఎస్ తప్పదు మరి.
ఏదో చేయాలా తప్పదు. ప్లాన్ మంచి ప్లాన్ అది.
అవు
అయ్యా కూర్చో. ఏం చాలా దూరం వస్తావు ఎట్లా?
ఏ ఏం లేదు, ఒక విషయం చెప్తా వింటావా?
అయ్యో నువ్వు చెప్తానంటే నేను ఎందుకు నన్ను చెప్పు, ఏంది మంచి విషయమే కదా.
కానీ మళ్ళీ ఎవరు చెప్పకూడదు చూడు.
నేను ఎవరికి చెప్పనులే అయ్యా.
ఇప్పుడిప్పుడే ఆ బండల కాడు ఏంటి, ఆ బండలో బంగారం ఉంది.
బండల బంగారం ఉంది.
ఆ మరి
ఉండవయ్యా, నువ్వేది అంతా ఎవరు చెప్తున్న మాట చెప్తావు.
ఇది నిజమే, ఇది నిజమే బా.
బండల బంగారం ఎక్కడి నుంచి వస్తుంది అయ్యా?
జొన్నగిరికి పోతే వజ్రాలు ఎలా దొరుకుతావో మన కర్నూలు డిస్ట్రిక్ట్ కూడా ఇప్పుడు భూములనే బంగారం దొరుకుతుందని మొత్తం తెలుసు దేశానికి. కాబట్టి ఆ బండలో బంగారం ఉంది, నేను చూసినా. కావాలంటే ఒకటి పగలగొట్టి చూద్దాం పదా, తీసుకుంటావంటేనే మళ్ళా, ఆ లేవంటే వేరే వాడిని చెప్పుకుంటా.
అట్లనా? అట్లా అంటావా? లే అట్లా కాదు, ఎవరికైనా చెప్పినారా?
మరి ఇంకా ఇంకా ఎవరు చెప్పలే, నీకే చెప్పినది.
ఇంత ఎవరు చెప్పలేవు కదా?
చెప్పలేదు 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 చెప్పలేదు, లేదు ఎవరు చెప్పలేదు, నిజంగా ఎవరు చెప్పలేదు.
ఎవరు నిజంగా చెప్పలేవు కదా? మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేవు కదా? ఎవరు చెప్పాకబ్బా, ఎవరు సరే కానీ నేను చదువుతాలే, కానీ ఎంత ఖర్చు రావచ్చు?
చెప్పట్లే మరి, తగులుతావా మరి, నా దగ్గర అంత లేదు. ఏం పెద్ద ఒక్కలేదు, ఒక కోటి రూపాయలు అవుతుంది. నేను ఒక యాభై లక్షలు వేసుకుంటే నువ్వు యాభై లక్షలు వేసుకో.
సరే చూద్దాం. నువ్వు ఒకసారి ఆ బండ నాకు చూపిస్తావా?
పద రా, చెక్ చేసుకో.
ఒకసారి చూపి, ఒకసారి చూపిస్తే దాన్ని చూస్తా. ఆలోచన.
చెప్పు మళ్ళా, ఎన్ని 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 కావాలా, ఎన్ని బండలు కావాలా?
ఎవరితో మాట్లాడుతున్నావు? ఉండు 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 ఉండే పెద్ద మనిషి, నా ఫ్రెండ్ తీసుకొచ్చినాగా.
రా రా, తెచ్చినావా?
ఎవరు ఈయన? ఎవరు ఈయన?
ఈయన మా మా పెద్ద
ఓ మీరిద్దరు కలిసి ఉండరని ఈయన నేనా?
ఈయన ఈయన ఈయనని.
ఓకే ఓకే సరే, నాకే ఆ బండ ఒకటి చూపిస్తే పగలగొట్టి చూస్తాం, చూసిన తర్వాత ఆలోచిస్తాను నేను ఏం చేయాలని.
సరే సరే, బండ తీసుకోండి మరి. ఇంకా చెక్ చేసుకుంటివా?
అవు చెక్ చేస్తున్నాయా?
ఆ, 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 ఆ,
లే నాకు ఏమోలే కానీ బంగారం నేను నువ్వు రాయి నా చేతికి ఇస్తేవి కదా, తీసుకుపోయి ఏమనలేదు దాన్ని.
అవును. ఆ,
అట్లనే పెట్టి రాత్రి రెండు గంటలప్పుడు శబ్దం రాకుండా దాన్ని పగలగొడితే కిలో అంత బంగారం ఉంది దాంట్లో.
ఆ, ఆ. వామ్మో, కిలో బంగారం.
లేదు ఒరిజినల్ ఏంటవా?
ఏ ఒరిజినల్ ఒరిజినల్.
అదే మళ్ళీ నన్ను ఏం ఇబ్బందులు పెట్టావు.
లేదు లేదా, ఎలాంటి ఇబ్బందులు లేదులే.
నేను ఎందుకంటే అది పగలగొట్టి చూసిన తర్వాత ఆ బంగారాన్ని పక్కన పెట్టి అందరికి మా వాళ్ళకి రాత్రి రాత్రి ఫోన్ చేసి యాభై లక్షలు జమ చేశాను.
ఆ, ఆ.
ఇప్పుడు నీ అకౌంట్ కొడతా చూడు, యాభై లక్షలు యాభై లక్షలు కొడుతున్నా చూడు.
కొట్టు కొట్టు కొట్టు. నాకు కూడా జర ఇల్లు కట్టుకోలే తొందరగా కానీ.
వచ్చింది చూడు, యాభై లక్షలు వచ్చింది చూడు మీకు.
వచ్చింది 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 వచ్చిందిలే.
Okay
okay done. మరి ఇంకా పేరాపా మరి నువ్వు ఇంకా.
సరే, ఎవరికి చెప్పొద్దు మళ్ళా, నన్ను ఇబ్బందులు పెట్టేవు మళ్ళా.
ఆ, పేరాపా పేరాపా. లేదు లేదు, ఎవరు చెప్పను పో పో. ఏ లేదు లేదు లేదు.
అదే సరే సరే పెద్ద మంచి లే
ఆ, ఆ, ఓకే బాయ్. ఆ, దా కూర్చో.
ఉమ్, ఉమ్.
ఆ,
చాలా తెలివి పెద్ద బుర్ర నీ బుర్ర, మేధావి.
అవా బావ మేధావి.
ఆ? ఇంత ఐడియా నీకు ఎట్టొచ్చిందో కానీ ఇదే ఐడియా ఇంతకుముందు ఇంతకుముందు వచ్చింటే మనం ఎన్ని కోట్లు సంపాదిస్తుంటాం కదా.
ఆ, అప్పుడు టైం బాగాలేదు, ఇప్పుడు టైం బాగుంది.
రాలే రాలే. ఆవు దొరికినాడు,
ఎవడో తలమాసినోడు వచ్చినాడు, దొరికినాడు, చూసుకున్నాడు, అంత లెక్క అంత బాగా చూసుకున్నాడు, బాగుందిలే అని చెప్పేసి మనకి యాభై లక్షలు ఇచ్చి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయినాడు.
ఇప్పుడు టైం అంటే మరి ఆ టైం వచ్చినప్పుడు అన్ని చూసుకోవాలా.
అదే కరెక్టే కరెక్టే. మళ్ళా బాగా దొరికినాడు మనకు.
దొరికినాడు, మంచి పని అయిపోయింది.
పెద్ద బుర్ర అనేది బుర్ర.
బుర్రా కొద్దిగా లాగుడు ఇచ్చినాడులే దేవుడు.
అమ్మా ఆవు.
ఆ.
బాని బాని మరి పెద్ద మంచి నేను ట్యాక్సీ పెద్దది లారీ మాట్లాడినాను, ఆ లారీలు వేసుకొని పోతా రాండి మరి.
ఆ, ఆ, పద పద పద. ఆ, పద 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 పద, అన్ని వేసుకొని బాగా వేసుకొని పద.
రాండి రాండి రాండి
ఆ, ఆ, సరే ఓకే.
రాండి రాండి రాండి. ఎక్కడి నా కొడుకులు నాయనలు జత రా. రెండు నెలల నుంచి రాళ్ళని పగలగొట్టి పగలగొట్టి పెట్టి ఇంత ఒక్క అర తులం బంగారు కూడా దీంట్లో కనపడలేదు. ఎంత మోసం చేసిరు వినిగాలు నన్ను. యాభై లక్షలు ముండ మోసి వినిగాళ్ళకి ఇచ్చి ఇంట్లోకి పెళ్ళాము రానియదు, పిల్లలు రానియరు, తల్లులు రానియరు, ఎవరు రాని. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? నా పరిస్థితి ఏందయ్యా? నా పరిస్థితి ఏంది? ఇప్పుడు వీని గానను పోయి తందునా, కొడుదునా, సంపుదునా, వీని గానులు ఎక్కడుండరో కూడా తెలియదు. సరే దేవుడు పెట్టినట్టు ఇంటికి పోయేంత వరకు నాకు తప్పదు, ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా దాన్ని మించి వే.